నమస్కారం. మరి విద్యుత్ సంస్థలు ప్రతి సంవత్సరం మే నెలలో 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు ఈ వారమంతా విద్యుత్ భద్రతా వారోత్సవాలు అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా బోధన్ డివిజన్లో మా ఎంప్లాయీస్ అందరికీ ప్లస్ ఇక్కడున్న విద్యుత్ వినియోగదారులకి ఈరోజు ఏఆర్ గార్డెన్ బోధన్లో ప్రోగ్రాం పెట్టుకోవడం జరిగింది. మరి ఈ ప్రోగ్రాంకి స్టాఫ్ అందరూ హాజరయ్యారు, కొంతమంది విద్యుత్ వినియోగదారులు కూడా వచ్చారు. మరి చీఫ్ గెస్ట్గా మా నిజామాబాద్ జిల్లా రథసారథి అయినటువంటి are Ravinder, SE operation Nizamabad గారు, మరి nodal officer D Venkataramana D technical గారు, మరి ఇక్కడ ఉన్న విద్యుత్ ఇంజనీర్లు అందరూ హాజరు కావడం జరిగింది. మరి ఈ సందర్భంగా ఈ విద్యుత్ వినియోగంలో ఏ జాగ్రత్తలు పాటించాలి, ఎట్లా పొదుపుగా వాడుకోవాలి కన్జ్యూమర్స్, మరి యాక్సిడెంట్స్ కాకుండా కూడా కన్జ్యూమర్స్ ప్లస్ స్టాఫ్ ఎంప్లాయీస్ అందరూ మరి ఏ విధంగా సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోవాలని వివరంగా మొత్తం కళా బృందాన్ని కూడా పిలిచి వాళ్లకు మరి అర్థమయ్యేటట్టు కూడా ఒకసారి గుర్తు చేయడం జరిగింది. వారు కూడా ఈ సందర్భంగా మరి ఖచ్చితంగా పాటిస్తామని హామీ కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈ ప్రోగ్రాంకి మీరందరూ మరి రావడం ప్లస్ మీడియా మిత్రులు, పత్రికా మిత్రులు కూడా ఇక్కడ వచ్చారు కాబట్టి వారు కూడా మరి ఈ మెసేజ్ అనేది కవర్ చేస్తే అందరికీ కూడా అర్థమవుతుంది. కన్జ్యూమర్స్ కూడా చాలా యాక్సిడెంట్స్ అవుతున్నాయి కాబట్టి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా పాటిస్తే అందరూ కూడా యాక్సిడెంట్ ఫ్రీగా ఉండొచ్చు తెలంగాణ రాష్ట్రంలో అని కోరుకుంటున్నాను. మరి మీరందరూ కవర్ చేయాలని మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. ప్రోగ్రాం జరుపుకోవడానికి షార్ట్ నోటీస్లో ఈ ఫంక్షన్ హాల్ కూడా, ఫంక్షన్ హాలు మా ఓనర్ ఇంతియాజ్ గారు, మరి కళా బృందాన్ని కూడా మేము నిన్ననే పిలిచి చెప్పాం, లింగన్న గారు, మరి వారు కూడా వచ్చి మాతో పాలుపంచుకున్నారు. వాళ్ళందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు బోధన్ డివిజన్ సిబ్బందితో కలిసి, కన్జ్యూమర్లతో కలిసి విద్యుత్ భద్రతా వారోత్సవాలను జరుపుకున్నాం. దీంట్లో ముఖ్యంగా విద్యుత్ సిబ్బందికి భద్రత ఏ విధంగా కల్పించాలి, అదేవిధంగా నార్మల్ పబ్లిక్, జనరల్ సామాన్య ప్రజలకు, రైతులకు కానీ ఇంకా ప్రజలకు ఏ విధంగా భద్రత కల్పించాలి, అదేవిధంగా విద్యుత్తును ఏ విధంగా పొదుపు చేయాలనే కార్యక్రమాన్ని దీనిలో డిస్కస్ చేయడం జరిగింది. ముఖ్యంగా విద్యుత్ భద్రతా వారోత్సవాల్లో సిబ్బంది అందరికీ కూడా సేఫ్టీ ఎక్విప్మెంట్, విద్యుత్ భద్రత సాధనాలన్నింటినీ కూడా ఓఎన్ఎం స్టాఫ్కు సిబ్బంది అందరికీ ఇవ్వడం జరిగింది. వాటిని యూజ్ చేస్తూ మనం విద్యుత్ పనులు చేస్తే మనకు యాక్సిడెంట్ కాకుండా, ప్రమాదాలు కాకుండా ఉంటుంది. దాంతో సేఫ్గా ఉంటాం మనం. ముఖ్యంగా ఈ సామాన్య ప్రజలు, ముఖ్యంగా రైతులు, గృహిణులు, వారు ఏదైనా విద్యుత్ సంబంధించిన సమస్య తలెత్తినప్పుడు సంబంధిత అధికారికి ఫోన్ చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కొన్ని చోట్ల వైర్ల పైన చెట్లు విరిగి పడుతూ ఉంటే వాళ్ళు స్వయంగా రిపేర్ చేసుకోకుండా దగ్గరలో ఉన్న కరెంటు సంబంధిత అధికారికి ఫోన్ చేసి చెప్పాలి. అదేవిధంగా గాలి దుమారం వచ్చినప్పుడు వైర్లు తెగిపోయి కింద పడి ఉంటాయి. అలాంటి వాటిని టచ్ చేయకుండా అక్కడ ఒకరిని కాపలాగా పెట్టి ఆ ఏరియా లైన్మెన్ కానీ ఆ ఏరియా ఏకి ఫోన్ చేస్తే వారు వచ్చి ఆ సంబంధిత ఫీడర్ పైన కరెంట్ లేకుండా చేసేసి వైర్ని పక్కన పెట్టేస్తూ ఉంటారు. అదేవిధంగా ఎక్కడైనా వాలిన స్తంభాలు, లీన్డ్ పోల్స్ కానీ బ్రోకెన్ పోల్స్ ఉన్నా కానీ వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ను ఆ సంబంధిత ఏ గారికి ఇస్తే దాన్ని తగిన చర్య తీసుకుంటారు. అదేవిధంగా లైన్ల పైన చెట్లు వాలడం కానీ ఇంకా వేరే ఇతర కారణాలు ఏవైనా లూజ్ లైన్స్ ఉన్నా కానీ ఏదైనా కానీ మా యొక్క సిబ్బందికి తెలియజేయాలి. మాది సిబ్బంది యొక్క టోల్ ఫ్రీ నెంబర్ 1912 ఉంటుంది. 180425 028 అనే నంబర్ కూడా ఉంది. ఆ నంబర్కు కాల్ చేస్తే ఎవరున్నా కానీ వెంటనే వచ్చి దాన్ని రెక్టిఫై చేస్తారు. అదేవిధంగా ఈ సిబ్బందికి అపాయం జరగకుండా మనం చాలా ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్స్ ఇచ్చాము, సేఫ్టీ ఎక్విప్మెంట్స్ ఇచ్చాము. మనం వాళ్ళు ఏబిసి ఓపెన్ చేసేటప్పుడు హ్యాండ్ గ్లోవ్స్ వాడడము, తర్వాత పోల్ పైన ఎక్కి పనిచేస్తున్నప్పుడు సేఫ్టీ బెల్ట్ వాడడము, పోల్ పై ఎక్కి పనిచేస్తున్నప్పుడు అటువైపు ఇటువైపు ఆ 2-3 వైర్లను షార్ట్ చేస్తూ ఎర్తింగ్ చేసుకోవడము, అదేవిధంగా ఇన్సులేటెడ్ కటింగ్ ప్లేయర్స్ కానీ వోల్టేజ్ టెస్టర్ కానీ టెస్టర్లు కానీ అవన్నీ వాడుకుంటూ మనం పని చేస్తే ఎలాంటి ఇబ్బంది కాకుండా ఎలాంటి ప్రమాదం జరగకుండా చేస్తుంది. ముఖ్యంగా ఈ విద్యుత్ భద్రతా వారోత్సవాల్లో మా గౌరవనీయులు young and energetic CMD Shri Karnati Varun Reddy గారు పంపించిన ఈ విజ్ఞాపనను, అప్పీల్ను కూడా అందరికి చదివి వినిపించాం. సారు కూడా పాజిటివ్గా రెస్పాండ్ అవుతున్నాడు. ఏ విషయాన్నైనా కానీ పాజిటివ్గా ఏది కావాలన్నా సాధన, సేఫ్టీ ఎక్విప్మెంట్ ఏది కావాలన్నా కానీ ఇచ్చేటందుకు సిద్ధంగా ఉన్నాడు. ఎలాంటి ప్రమాదం అనేది జరగద్దు అనేది మా సిఎండి గారి యొక్క మెయిన్ మోటో, మెయిన్ గోల్. అదేవిధంగా ఈ సంవత్సరం వేసవి ఎండ దృష్ట్యా చాలా చోట్ల కరెంటును ఎల్సీ తీసుకోకుండా అవాయిడ్ చేయగలుగుతున్నాం మనం. చాలా చోట్ల అంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే వచ్చిన అంటే కొత్త గవర్నమెంట్ ఇచ్చిన 4 నెలలలో చాలా ఇంటరప్షన్స్ తగ్గించాం, బ్రేక్ డౌన్స్ తగ్గించాం, పవర్ ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్యూర్ తగ్గించాం, డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ ఫెయిల్యూర్ తగ్గించాం. అంటే తద్వారా కన్జ్యూమర్లకు ఎక్కువ సప్లై ఇవ్వగలిగినాం మనం. అదేవిధంగా 2014 వరకు మనం 13 గంటల వ్యవసాయానికి 13 గంటలు ఇస్తే ఇప్పుడు 2024లో సుమారు 18 గంటల 50 నిమిషాలు, 19 గంటల కరెంట్ ఇస్తున్నాం మనం. తద్వారా వ్యవసాయం యొక్క అనేది దిగుబడి పెరిగి వాళ్ళు కూడా చాలా చక్కగా జీవిస్తూ ఉన్నారు. అదేవిధంగా గత ఏప్రిల్లో మన సిస్టమ్ యొక్క డిమాండ్ అంటే మన జిల్లాలో 568 మెగావాట్లకు వచ్చింది. అది రికార్డు స్థాయిలో గరిష్ట స్థాయి వచ్చింది. అంటే అంతకన్నా ఎక్కువ కూడా మనం చేసుకునేందుకు మన యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా రెడీగా ఉంది. కాబట్టి విద్యుత్ పరంగా ఎలాంటి కోతలు అనేవి లేవు. నిరంతరాయంగా అన్ని కేటగిరీల సర్వీసులకు మనం ఇస్తూ ఉన్నాం. దీని వెనుక మా యొక్క సిఎండి గారి పాత్ర, ప్రోత్సాహం చాలా ఉంది. కాబట్టి దయచేసి విద్యుత్ వినియోగదారులందరూ కూడా గమనించాల్సిందిగా నేను విజ్ఞప్తి.
మా ప్రాణాన్ని బలి ఇస్తాం కరంటోళ్ళ మండి మేము బాబు, కరంటోళ్ళ మండి మేలల్లో గడియారం ముల్లులాగా, మూడుంగాలాలల్లో గడియారం ముల్లులాగా, వానల్లో వరదల్లో విద్యుత్తు అందించి పట్టణాన పల్లెల్లో కళ్యాణ మహోత్సవం, పట్టణాల పల్లెల్లో కళ్యాణం మహోత్సవం, కలకలలాడే వాళ్ళం కరంటోళ్ళ మండి మేము, కరంటోళ్ళ మండి మేము బాబు. మా రక్తమంత దారపోసి లైన్లన్నీ గుంజుతాము కరంటోళ్ళ మండి మేము బాబు. చెట్లు కొమ్మలు నరికి వంగిన స్తంభాలు లేపి, చెట్లు కొమ్మలు నరికి వంగిన స్తంభాలు లేపి, తెగిపోయిన వైర్లన్నీ సవరించి సాగదీసి, తెగిపోయిన వైర్లన్నీ సవరించి సాగదీసి, కాలిపోయిన టాన్సర్లు నిమిషంలో అందించి.
కానీ ఉంటుంది, అలా పొందుదాము. మన బోధన్ డివిజన్లో ఎలాంటి ప్రమాదాలకు తావు లేకుండా ఆపరేటర్ సోదరులకి ఒక విన్నపం ఏంటంటే, మనము డ్యూటీకి వచ్చేటప్పుడు ఎన్నో కొన్ని టెన్షన్లలో వస్తున్నారు మీరు కూడా మాలాగానే. ఎందుకంటే మీకు కూడా సమస్యలు అధికమైనట్టున్నాయి. ఆ సమస్యలను ఏదున్నా కూడా మీరు డ్యూటీకి వచ్చేటప్పుడు మనం చేస్తుంది 24 గంటల డ్యూటీనే.
ఉన్నప్పుడు అమ్మ మనసు కష్టపెట్టలేదట. మేము భూమి మీద పడ్డవేలప్పుడు బాధలన్నీ మరిసిపోయినావట. ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావా, ముద్దు పెట్టుకొని గుండె కత్తుకుంటావా, బారసాల చేసి గావురంగా చూసుకున్నావో. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న, నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న. ఓ అందరికీ నాన్నంటే ప్రేమ ఉంటే నేను పాడుతున్నంతసేపు సప్పట్లు కొట్టుర్రన్న, వీడియోలు తీసేటోళ్ళు కాకుండా. కుటుంబ భారమంతా మోసుకొస్తావు, బాధ్యతకు మారు పేరు అయినవు, కష్టమంతా కడుపులోనే దాసుకుంటావు, నీ కన్నీళ్ళు కంటి రెప్ప దాటనీయవు, మేము ఒక్క పూట పస్తులుంటే చూడలేవయ్యా, మేము ఒక్క పూట పస్తులుంటే చూడలేవయ్యా, నువ్వు ఎన్ని పస్తులున్నావో చెప్పలేమయ్యా. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న, నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమెంత గొప్పదో నాన్న. మేము కోరుకున్నదేది కాదనవు, మా మనసుకు బాధ కలగనీయవు, నీ ఎదల ఎన్ని బాధలున్నా గాని మా క్షేమమే నువ్వు కోరుకుంటావు, నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెమేనయ్యా, నీ త్యాగం ఎంత పొగిడినా కొంచెమేనయ్యా, ఓ త్యాగశీలి నాన్న నీకు వందనాలయ్యా. నాన్న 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 నీ మనసెంత మంచిదో నాన్న, నాన్న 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 నీ ప్రేమ ఎంత గొప్పదో నాన్న. ఓ thank you. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు, రక్తం ముద్దయి ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇగ నేను కడుపులు నన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పులు అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి సచ్చిన శవమోలే సొమ్మ సిల్లేనమ్మా. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా, ఎన్ని జన్మలున్న కవుల కలములు అమ్మ ప్రేమను రాసిన తరుగునా. పొద్దు పొద్దున లేసి నీ నామమును తలిసి నిన్ను పూజించిన నీ రుణం తీరున అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, ఓ మనసుకు కాదు మరువతరము. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత మధురమో, ఓ మనసుకు కాదు మరువతరము. మరి ఇంత చక్కటి కార్యక్రమాన్ని.